స్టార్ట్ పోలీసులు అందరూ అందరు సపోర్ట్ చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు ఎమ్మెల్యేలు విప్పులు అందరూ తిరుగుతున్నారు జూబ్లీ వాళ్ళు ఏమంటలేదు మనం తిరుగుతా అంటే మనల్ని ఆపుతున్నారు భయప్రాంతలు ఫోన్ చేస్తున్నారు కార్యకర్తలు కొడుతున్నారు కార్యకర్తలు కొడుతుంటే కూడా పోలీసుల పోలీసుల సమక్షంలో ైట్ త్రీ బోరు బండలు సైట్ త్రీ సైట్ త్రీ బోరు బండలు పడేసి కార్యక్రమం కొడుతుంటే ఇరవై మంది పోలీసుల మీ మీద కేసు బుక్ చేస్తామంటున్నారు తిరుగుతున్నారు మొత్తం కాంగ్రెస్ వాళ్ళందరూ ఎమ్మెల్యేలు విప్పులు మొత్తం తిరుగుతున్నారు తొత్తులు అయిపోయారు కాంగ్రెస్ కి సపోర్ట్ చేసి రౌడీజన్ చేసుకుంటా పోలీసులు అందరూ సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళకి ఇక్కడ సీఏ కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు ఎటు వెళ్తా వెనక వాళ్ళు వస్తున్నారు ఏం రౌడ్ చేసండి ఇది ఇట్లాగేనా చేసేది అంటే అంత భయపడుతున్నారా

అవసరం ఆ జన్యున్ గా ఉండమని చెప్తున్నాం మేము వాళ్ళకే చేయొద్దు మాకు చేయొద్దు సిఏ కూడా వాళ్ళకే చేస్తున్నారు మొత్తం అంతా ప్రభుత్వం మొత్తం ప్రభుత్వం వాళ్ళది కాబట్టి విచ్చలవిడిగా ఇష్టం వచ్చిన డబ్బులు కూడా పంచుతున్నారు మళ్ళీ టిఆర్ఎస్ కార్యకర్తల పక్కన డబ్బులు పెట్టి వాళ్లే తెచ్చిపెట్టి వాళ్ళే వీళ్ళు పంచుతున్నారు అని చెప్తున్నారు ఎంత అన్యాయం ఓటేయడానికి వచ్చే వాళ్ళని పెద్ద వయసు నువ్వు గనక కాంగ్రెస్ కి అయ్యకపోతే నీకు వచ్చే రెండు వేలు కూడా కట్ చేసి పారేస్తామని బెదిరిస్తున్నారు ఎంత అన్యాయం ఇది జనాలు భయపెట్టి ప్రతి ఎమ్మెల్యే కూడా సహా భయభ్రాంతులకు వాళ్ళే మమ్మల్ని అయితే ఆపుతారా మాకు అడ్డం పడతారా ప్రతి బూత్ లో చిన్న రూమ్ లో రెండు పోలింగ్లు మనిషి వెళ్ళడానికి దారి లేదు బయటికి రావడానికి లేదు లైట్లు కూడా లేవు ఎంత ఇబ్బంది పడుతున్నారు కుర్చీలు ఎవరా టేబుల్స్ ఎవరా ఆ బాబా రౌడీ వాణ్ణి హౌస్ అరెస్ట్ చేయాలి బయటకు వదిలేసి అందరి మీద బోరు బోరుబండ్లో అందరినీ కొడుతా పోలీసులు అందరూ వాడికి సపోర్ట్ చేస్తున్నారు ఎంత అన్యాయం ఇది ఒక రౌడీ చీటను బయటకు వదుతారా అక్కడే తెలిసిపోతుంది కదా ఎవరికి సపోర్ట్ ఉన్నారు వీళ్ళు మళ్ళీ పక్కన నుంచోనే అబ్బాయితో చేపిస్తున్నారు రౌడీషీటర్తో కార్యకర్తలను కొట్టిస్తారా టేబుల్స్ తీసి ఇసిరేస్తారా బయటికి అదే కాంగ్రెస్ వాళ్ళని ఏమన్నారు బీఆర్ఎస్ వాళ్ళని సతాయిస్తారా ఇస్తారా ఇప్పుడు అదే కదా మీకు చెప్పేది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు అందరు ఓట్లు వాళ్లే వేసేస్తున్నారు రిగ్గింగ్ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు అందుకనే లైట్లు కూడా పెట్టలేదు లోపల చీకట్లో చేసేయొచ్చు వీలు అవుతుంది లైట్స్ ఉంటే కనబడతాము కెమెరాలు కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఫిట్ చేసుకున్నారు ఇంట్లో కూడా ఇప్పటికే చాలా మంది కాంగ్రెస్ టేబుల్స్ లేవు కుర్చీలు లేవు టేబుల్స్ ఎట్లా చేశారు ఈ సందు చివరలో పోలీసులు కుర్చీలను టేబుల్స్ వేసి కూర్చున్నారు వెళ్ళి ప్రతి బూత్ లో కుర్చీలు వేపిచ్చి టేబుల్స్ వేపిచ్చి వచ్చాను ఇప్పుడు ఇట్లాగేనా చేసేది వాళ్లే చేస్తున్నారు పోలీసులే ఇదంతా అంటే వాళ్ళకి అంత సపోర్ట్ ఉన్నారా వీళ్ళు ప్రతి పోలీసు ఎంత సపోర్ట్ అండి అంత సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళకి ఏంటి దానికి సపోర్ట్ చేస్తారా ఎంత మీ ప్రభుత్వం ఆధీనంలో ఉన్నా కూడా అట్లాగైనా చేసేది అంత భయమేందుకమ్మా గా ఉండండి వాళ్ళకి చేయొద్దు మాకు చేయొద్దు జనాలు ఎంత భయపడుతున్నారు బోరుబండు మొత్తం బెదిరిస్తున్నాడు ఒక రౌడీ షీటర్ ఆ ఆశా వర్కలు ఓటు అయిపోతే మిమ్మల్ని తీసేస్తాము ఏందండి ఇదన్నీ ఒక రౌడీజం తయారైంది ఆ సిటీలో కాకముందే రౌడీ స్టార్ట్ అయింది ఇక అయినాక ఎట్లా ఉంటది పదమూడో తారీఖు వరకు ఎంత ఇబ్బంది పెడతారు బెటండి మేము చూస్తాము ఎంత భయభ్రాంతులు చేస్తారో పద్నాలుగో తారీఖు తర్వాత చూసుకుందాం ఎక్కడ సీఏ కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు ఎటు వెళ్తా వెనక వాళ్ళు వస్తున్నారు ఏం రౌడీ వండిది ఇది ఎట్లాగేనా చేసేది అంటే అంత భయపడుతున్నారా చూసుకుంటే ఒక అండి మీరు చూసారుకి ఇప్పుడు వీడియోలు తీసుకుంటున్నారు అందరు మొత్తం అవసరం ఆ వీడియోలు తీసుకోవడం ఏండి పోలీస్లు అయ్యండి మా వీడియోలు తీసుకొని ఎక్కడ పంపిస్తారు ఎవరికి పంపిస్తారు ఎవరు ఏడి తీసా తీసాను చూపించు చూపించు చూపించండి తీసా దాంట్లో తీసుకో ఫోన్ తీసుకో ఫోన్ తీసావా అతని దగ్గర ఉంది ఫోన్ తీసాడు నీకేం పనియ్యా ఏం మరి అసలు అయినా పోలీసులకి ఏం పని వీడియోలు తీయాల్సిన అవసరం ఏంటి ఆ జన్యున్ గా ఉండమని చెప్తున్నాం మేము వాళ్ళకే చేయొద్దు మాకు చేయొద్దు సిఏ కూడా వాళ్ళకే చేస్తున్నారు మొత్తం అంతా ప్రభుత్వం మొత్తం ప్రభుత్వం వాళ్ళది కాబట్టి విచ్చలవిడిగా ఇష్టం వచ్చిన డబ్బులు కూడా పంచుతున్నారు పోలీస్ బ్రదర్స్ అట్లా చూడొచ్చా వచ్చి ఆపాలి కదా కొట్టి పంపించేస్తారా ఎలగొట్టి మీ చేస్తారేమో కరెక్ట్ యువతలు చేస్తే తప్పు కంప్లైంట్ ఇస్తారా బాబా ఫస్ట్ కంప్లైంట్లు అంటే కంప్లైంట్ ఇచ్చిన ఉపయోగం ఏముంది అక్కడ వాళ్ళ మంచే కదా వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదా ఎంతవరకు వచ్చి గొడవడింది ఒక రౌడీని తీసుకొచ్చి జనాలను కొట్టించుకొని ఎంత తప్పు ఇది మీ లోపల ఉన్నప్పుడు ఎప్పుడన్నా జరిగిందా ఇట్లా మనిషి అడిగి చేస్తాడని పారిపోయేవాళ్ళు నేను కూడా ఎన్ని రోజులు కాముకోండి ఎందుకంటే గొడవలు బాగోవని అలసిగా తీసుకొని పద్ధతి లేకుండా ఇట్లా చేయకూడదు కదా ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి